అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాన్ని. ఈరోజు వీడియో నాటు పుట్టగొడుగులు దొరికినాయి అన్నమాట. వాటితో ఫ్రైడ్ రైస్ చేశాను. ఒక మాట, శ్రీ అపరాజిత వంటిల్లు ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చిందా వీడియో కామెంట్ చెప్పండి. రండి ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. వద్దే దొరకలేదు, అవి వేరే వాళ్ళు ఇచ్చారనమాట. ఓ పదో పన్నెండో ఉన్నాయి పుట్టగొడుగులు, అయితే వాటితో చేయబోతున్నాను. ముందు ఒక గ్లాసు బియ్యం తీసుకుని కడిగి పక్కన పెడుతున్నాను. అంటే రెండు వందల యాభై గ్రాములు ఉంటాయి అవి. మనం విడిగా కొనుక్కున్న పుట్టగొడుగులతోనైనా ఎట్ట చక్కగా ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి పుట్టలో దొరికినాయి కదా, మట్టి మట్టిగా ఉంటాయి. అందుకని వాటిని ఒక పది నిమిషాలు నానబెట్టి శుభ్రంగా కడుక్కోవాలి. ఎక్కువ నానబెడితే ఇచ్చిలిపోతాయి అన్నమాట, గొడుగల్లే అయిపోతాయి. అందుకని పుట్టగొడుగుల్ని తొందరగా కడిగి ముక్కలు కోసేసుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయ తీసుకుని ఆ ఉల్లిపాయను కూడా ఇలా కట్ చేసుకోవాలి. వాటిని కొంచెం అలా నలిపేసేస్తే తొందరగా ఏగుతాయి అన్నమాట. అందుకని నలిపేసాను. అవి ఒక ప్లేట్లో తీసుకుని మూడు పచ్చిమిరపకాయలు అట్ట కట్ చేసుకోండి. కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇక ఇప్పుడు పుట్టగొడుగుల్ని కట్ చేస్తున్నా. ఆ కాడ పొడవుగా ఉంది కదా, దాన్ని కూడా అట్టు పెట్టుకోండి. గట్టిగా ఉండే వరకు అట్టు పెట్టుకోవాలి అట్ట. మీకు ఎవరికన్నా పుట్టగొడుగులు దొరికితే మాత్రం అన్నిటిని వాటిని అట్ట కట్ చేసుకో. అసలు అయితే అలా చక్కగా గుళ్ళెళ్ళే ఉంటాయి అన్నమాట. ముందు కోసినవి కొంచెం ఇచ్చినాయి అన్నమాట. ఇప్పుడు రెండు చూపించా కదా, అలా ఉంటాయి. ఇప్పుడు ఆ రెండు కంటే ఇంకొంచెం కూడా పెరుగుతాయి కొన్ని. అలా పుట్టగొడుగులు బాగుంటాయి అన్నమాట నాటుయి. ఇప్పుడు వీటిని కట్ చేసి పక్కన పెట్టేసుకుని కొత్తిమీర, పుదీనా వీటిని కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. వాటిని ఒక ప్లేట్లో తీసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని కొంచెం నూనె వేసుకుని దాంట్లో చిన్న ముక్క దాల్చిన చెక్క, సాజీరా, నాలుగైదు లవంగాయలు, ఒక బిర్యానీ ఆకు వేసి కొంచెం వేయించుకోండి. వేయించుకుని ఒక ముప్పావు లీటరు లీటర్ లోపు నీళ్ళు పోయండి. పోసి కొంచెం ఉప్పు వేయండి, మళ్ళీ ఎక్కువ వేయొద్దు. అట్ట ఉల్లిపాయలు అటు అట్ట రైస్ వేగేటప్పుడు వేసుకోవచ్చు మళ్ళీ. అలా ఫ్రైడ్ రైస్ మనం ఇంట్లోనే చేసుకుంటే చక్కగా ఇంటల్పాది తినవచ్చు అనమాట. ఉప్పు కారం చూసేసుకోండి. ఏం రైస్ వేయించుకునేటప్పుడు వేస్తే ఏమవుతుందంటే ఆ ఉప్పు అంతా పట్టే వరకు వేయించితే అన్నం చితికిపోతుంది. అందుకని ఇప్పుడు కొంచెం వేసుకుని అప్పుడు కొంచెం వేసుకుంటే చక్కగా బాగుంటుంది అనమాట. ఇది బాస్మతి రైస్ కదా, అవి ఎక్కువ చితికిపోతే బాగోదు. అందుకని ఇప్పుడు ఆ పలవాకుని తీసేసాను. చూడండి అన్నం ఉడికిందేమోనని చూస్తే ఇంకొంచెం ఉండాలి, రెండు నిమిషాలు. అందుకని అట్టు పెట్టాను. అట్ట రెండు నిమిషాలు ఉడికినాక ఇప్పుడు మళ్ళీ అన్నం చూసుకుని దించేసుకోవాలి. ఇప్పుడు చూస్తున్నా చూడండి, చక్కగా అన్నం ఉడికిందనమాట. ఇప్పుడు వడగిన్నెలోకి ఈ అన్నాన్ని వడేసుకోవాలి. నీళ్ళన్నీ కారిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఇది అయిపోయింది. ఇక ఒక గిన్నె అడుగును పెట్టి ఈ బెజ్జాల గిన్నె పైన పెట్టుకుని అట్ట వడేసుకోవాలి అన్నాన్ని. ఇక ఇప్పుడు అది పక్కన పెట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేయండి. ఒక యాభై గ్రాముల ఆయిల్ వేయండి. వేసి జీలకర్ర ఒకటే వేస్తున్నాను ఇక్కడ. వేసి వేయించుకున్నాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసుకుని వేయించుకుని కొంచెం అది వేగినాక ఇప్పుడు పుట్టగొడుగులు ముక్కలు వేసుకుని వేయించుకోవాలన్నమాట. చక్కగా ఏగనివ్వాలి దీన్ని. ఈ నాలుగు ఎప్పుడైనా సరే ఎవరన్నా ఇస్తే కనుక సరిపాను ఇచ్చినా నాలుగు ఇచ్చినా సరే పుట్టగొడుగులు అంటే ఇష్టం కదా ఎవరికైనా, కూర వండేసేస్తాను. అయితే ఈసారి రైస్ చేద్దామని చేస్తున్నాను. కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి వేయించినాక కొంచెం ఉప్పు వేసుకుని వేయించుతున్నాను. ఇలా వేయించి దాంట్లో అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేస్తున్నా. వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. అలా వాసన పోయినాక చక్కగా వేగినాక చూడండి వేగింది కదా. ఇప్పుడు దీంట్లో కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఒక స్పూన్ కాడికి అన్నీ వేసాను అనమాట. వేసి మళ్ళీ కలుపుకుని వేయించుకోవాలి. చూడండి చక్కగా వేగుతుంది కదా. ఇప్పుడు దాన్ని ఒక ముక్క తీసుకుని పుట్టగొడుగుది వేగిందో లేదో చూసుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయ తొందరగానే వేగుతుంది. ఇప్పుడు అది పుట్టగొడుగు వేగిందనమాట. ఇప్పుడు దీంట్లో అన్నం వేసి వేయించుకోవాలి. ఇక చాలా బాగుంటుంది ఇలా వండుకుంటే. ఏదైనా ఫ్రైడ్ రైస్ అంటే చాలా బాగుంటుంది కదా, పుట్టగొడుగులు కూడా బాగుంటుంది. ఇలా నాటి దొరికిన చేసి చూడండి, లేదా కొన్నవి ఉంటాయి కదా వాటినైనా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ అన్నం వేసినాక చక్కగా మెల్లిగా తిప్పుకోండి. గబగబా తిప్పితే అన్నం చితికిపోయి బాగోదన్నమాట. అదొకటి. ఇలా కలుపుకుని ఒకసారి ఉప్పు కారం చూసుకోండి. ఏమన్నా తగ్గిందనుకోండి కొంచెం వేసుకోండి. శాంతం అయిపోయినాక చివరికి ఇది చేస్తే మళ్ళీ అన్నం చితికిపోతుంది, అది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు అయిపోయిందనమాట. అలా ఒక ప్లేట్లోకి తీసుకుని చక్కగా ఉల్లిపాయ నంచుకుని నిమ్మకాయ కోసుకుని కొంచెం పిండుకుని తినేస్తే చాలా బాగుంటుంది. మనం బయట కొనుక్కొచ్చిన దానికన్నా చాలా రుచిగా ఉంటుంది. ఇలా మనం ఇంట్లో చేసుకుంటే ఇలా మీరు కూడా చేసి చూడండి, చాలా బాగుంటుంది. నచ్చిందా వీడియో? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చెప్పండి. ఇలా మీరు కూడా వండి చూడండి, తిని చూడండి, ఎలా ఉందో చెప్పండి.